అయ్యవంటే నీ చేతుల్లో లేదు ఎవను నీ చేతుల్లోనే ఉన్నది కదా ఇంకా మారలేదు అంటే దుష్టుడి దుష్టు నీ చేతుల్లోనే ఉన్నావేమో పెళ్ళికి వయసు అనుకున్నావు ఓ చదువుకు వయసు అనుకున్నావు ఓ ఉద్యోగానికి వయసు అనుకున్నావు ఓ పిల్లల కనటానికి వయసు అనుకున్నావు కదా నీ రక్షణ కొరకు ఏ వయసులో రావాలి ఇంకా నీకు అర్థం కావటం లేదా దుష్టుని జయించగలిగే స్థితిలోనే యవన కాలంలోనే నువ్వు రక్షణలోనికి రావాలి కదా మానే ఏసుక్రీస్తు ఆయనకు ముప్పై ఏళ్ళు నిండగానే ఆయన బాధ్యత ఆయనకు అర్థమవుతుంది బాల్యం నుంచి నేర్చుకున్నాడు బలవంతుడయ్యాడు ఇక ఎవరిని జయించడానికి కదిలాడో మనందరికీ తెలుసు కదా ఆత్మ చేత అరణ్యములోనికి కొనిపోబడిను ఎవన కాలంలో ఉన్నాయన ఎవరిని జయించడానికి వెళుతున్నాడో మనందరికీ తెలుసు ఎవరినండి దుస్తుమ దేవున్న పిల్లలారా ఎన్నో రకాలుగా శోధనలకు గురి చేస్తుంటే గురి చేస్తుంటే దుస్తుణ్ణి జయిస్తున్నాడు జయిస్తున్నాడు ఎందుకు వాక్యము యవన కాలములో ఉంటున్న ప్రభువులో నిలిచింది ఆయన చాలా బలవంతుడుగా ఉన్నాడు అరవై ఆరు పుస్తకాలలో ఆయన మనస్సు వెతుకుతుంది తనను బలపరిచే మాటలు లేఖనాలలో తన గురించి వ్రాయబడిన ప్రతి మాట ఎవన కాలంలోనికి రాగానే సరి అయిన స్థితిలోనికి నేను వచ్చాను ఇప్పుడే యుద్ధం యుద్ధం అపవాదిత యుద్ధం జయ నా కన్న తండ్రి కొరకు ఎగురవేయవలసిన సమయం ఆసన్నమైంది అని ఇదిగో కాడిని మొయ్యటానికి ఈ రోజు వంద సార్లు ఆలోచిస్తున్న మనం ఆయన భుజాల మీదకి సిలువ వచ్చింది బ్రి దేవున్న దేవుణ్ణి ఆ శిలువను మోస్తూ కలువరి కొండపైకి వెళ్ళిన ఆ సాహసం దేనితో పోల్చగలం ఆ సాహసం ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా నీ విజయం ఎక్కడ నీ విజయం ఎక్కడ నీ విజయం ఎక్కడ ఎందుకు ఒక యవన కాలంలో ఒక యవన కాలంలో ఆ మరణం మీద విజయాన్ని ఆ దుష్టుణ్ణి అనగదొక్కడానికి సాతాను బలహీనపరచడానికి ఒక యవన ఆకారం కలవరి కొండకు కదులుతుంది ప్ర దేవుని పిల్లలారా యుద్ధ యుక్త కాలమున ప్రభువు మన అందరి కొరకు ప్రాణం పెట్టాడు ఏమంటే ప్రాణం పెట్టాడే యవన కాలంలోనే పేపర్లో అప్పుడప్పుడు చదువుతున్నప్పుడు పన్నెండేళ్లకే సీఏ అయిపోయింది తొమ్మిదేళ్లకే ఇంటర్మీడియట్ అయిపోయింది అంటుంటారు అది చదువుతున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇచ్చినా అపవాదిని అనగదొక్కలేకపోతున్నానే అరవై సంవత్సరాలు ఇచ్చిన ముప్పై ఏళ్ళకే పరలోకాన్ని సాధించాడంటే మన ప్రభువు ముప్పై ఏళ్ళకి ముప్పై మూడున్నర సంవత్సరాలు రాగానే పరలోకానికి అర్హత సంపాదించాడంటే ఎంత ఎర్లీ స్టేజ్ కదా పన్నెండు సంవత్సరాలకి సి అయిపోయినట్లేదు బోధింప మొదలు పెట్టినప్పుడు దాదాపు ముప్పది ఏళ్ళు ముప్పది ఏళ్ళు ప్పది ఏళ్ళు ఎంత లేట్ ఎందుకు చేశాడో అనుకుంటాం మనం కదా ఎందుకు మనం ఎర్లీగా స్టార్ట్ చేస్తాం అని ఎర్లీగా స్టార్ట్ చేసి ఏముంది చెప్పండి చేసింది ఆ తర్వాత పడిపోయి మూలకు కూర్చుండవు అంతే మానసికంగా తనను తాను సిద్ధపరుచుకుంటూ వెనుదిరిగేటట్టుగా బయట పెట్టలేదు అడుగు వెనుదిరిగేటట్టుగా లేదు ఆయన అడుగు వెనుదిరిగేటట్టుగా తిరిగేటట్టుగా లేదు ముప్పై మూడున్నర సంవత్సరాలకే మహాలోకానికి అర్హత సంపాదించాడంటే ఇదిగో యవన కాలంలోనే పరలోకానికి అర్హత సంపాదించి ఓ అర్హమైన పాత్ర కానీ పాత్రలు మలుచుకో ముప్పై మూడు నెన్నర ఏళ్ళకే ఆయన మహాలోకానికి వెళుతుండే అరవై ఏళ్ళు ఇచ్చినా వెళతామో లేదో డెబ్బై ఏళ్ళు ఇచ్చినా వెళతామో లేదు ఎనభై ఏళ్ళు ఇచ్చినా వెళతామో లేదు ఏంటంటే మనకి పరిస్థితి ఏంటి పరిస్థితి ఒక్కసారి అవనస్తుడో ఆలోచించు దుష్టుని జయించవలసిన వయస్సునేది దుష్టుని జయించవలసిన వయసునేది వచ్చే రక్షణలోనికి వచ్చే